పవిత్ర రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని Bollaram Municipality లో ఇఫ్తార్ విందు కార్యక్రమం అత్యంత వైభవంగా ముగిసింది. ఇక్కడ యువనాయకుడు బషీర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరిగింది. ఈ కార్యక్రమానికి వక్ఫ్ బోర్డ్ చైర్మన్తో పాటు స్థానిక కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. చాలా అద్భుతంగా Bollaram Municipality లో అందరూ ముస్లిం మైనారిటీ నాయకులే కానివ్వండి, ముస్లిం మైనారిటీ ప్రజలంతా ఒక దగ్గర ఏకమై ఈరోజు చక్కగా ఆత్మీయ ఆలింగనాలు చేసుకున్నారు. మనతో పాటు బషీర్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. నా చాలా సంతోషకరమైన వాతావరణం, చక్కగా అద్భుతంగా ఇఫ్తార్ పార్టీ అనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఎవరుంటారు అనేది చాలామందికి తెలియకపోవచ్చు. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా ఆయన ప్రత్యక్షంగా వచ్చి హాజరయ్యారు. ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఏంటంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి నా మైనార్టీస్కి. శ్మశాన వాటిక కానివ్వండి, మసీదులు రిజిస్ట్రేషన్లు కానివ్వండి, ఇక్కడ ఉన్న ఏదైతే ఇమాం సాబులు ఉంటారో వాళ్ళకు నెలసరి వాళ్ళకు శాలరీలు ఇవ్వడం కానివ్వండి, అంతా గవర్నమెంట్ తరఫున జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ చాలా వరకు మాకు అవి వస్తలేవు. గత సం పది సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలాసార్లు దరఖాస్తు పెట్టుకున్నాం, కానీ ఏ పని కాలేదు. ఈసారి మా అదృష్టానికి మా రిలేషన్లో మా బాబాయ్ గారే వక్ఫ్ బోర్డు చైర్మన్ కావడం చాలా సంతోషం. అయితే బాబాయ్ చాలా సమస్యలు ఉన్నాయి ఇట్లా అని చెప్పి చెప్తే తప్పకుండా నేను ఒకసారి చాలా రోజులైంది, సమస్యలు ఏమైనా నా దృష్టికి తీసుకురండి అంటే మరి ఈ రంజాన్ శుభ సందర్భంగా ఆయనకి బొల్లారం పిలవడం జరిగినది. మసీదులో కమిటీ పెద్దలు అందరూ కూడా అక్కడ కూడా సమస్యలు, ఈ షాదీ ముబారక్ స్కీమ్లు కానివ్వండి, అవి చాలా రోజుల నుంచి పెండింగ్లు ఉండే, చాలా నెలల నుంచి ఆలస్యం అవుతూ ఉన్నది. మైనార్టీ ఈ మ్యారేజ్ సర్టిఫికేట్లు కానివ్వండి, లేదా లోన్లు కానివ్వండి, అన్నీ కూడా మైనార్టీకి చాలా ప్రాబ్లమ్స్ అవుతా ఉన్నాయి. అవన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగినది. మరి ఆయన కూడా త తప్పకుండా ఇప్పుడు లోన్లు కూడా ఫిఫ్టీ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ వరకు లోన్స్ ఇస్తూ ఉన్నారు. అవి ఏవైనా ఉంటే డాక్యుమెంట్స్ కొంచెం అటు ఇటు ఉన్నా కానీ వాళ్ళు నిజంగా ఎలిజిబుల్ ఉంటే, వాళ్ళు నిజంగానే దానికి అర్హులైతే లోన్కి తప్పకుండా కొంచెం డాక్యుమెంట్స్ అటు ఇటు ఉన్నా కూడా వాళ్ళకి సహకరించి ఆ డాక్యుమెంట్స్ పూర్తిగా సమకూర్చి వాళ్ళకి లోన్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆయన చెప్పడం జరిగినది. ఇక్కడ ఏదైతే శ్మశాన వాటిక మరియు మసీదులు ఇవన్నీ కూడా ఏదైతే రిజిస్ట్రేషన్ కానివ్వండి, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కానివ్వండి, ఇలాంటి కొన్ని పెండింగ్ ఉన్నాయి కూడా అతి త్వరలో నేను దాన్ని కంప్లీట్ చేస్తానని చెప్పేసి ఆయన మాకు మాట ఇవ్వడం జరిగినది.
అండ్ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సరే, ఇఫ్తార్ పార్టీ అంటే ముస్లిం మైనారిటీ సోదరులే పెద్ద ఎత్తున పాల్గొంటారు అని చెప్పి అందరూ అనుకుంటారు. కానీ ఈ కార్యక్రమానికి వచ్చిన తర్వాత మత సామరస్యం వెల్లివిరిసింది. చాలామంది ముస్లిం మైనారిటీ నాయకులతో పాటు క్రిస్టియన్ సోదరులే కానివ్వండి, కుల మతాలకు అతీతంగా చాలామంది హాజరయ్యారు. కాటా శ్రీను గారు కూడా హాజరయ్యారు.
అయితే యాక్చువల్గా గోపి గారు మీకు తెలిసిందే, మేము చేసినా మత సామరస్యం చేస్తాం. ఏదైనా క్రిస్టియన్స్, హిందూస్, ముస్లిమ్స్ అందరూ కూడా ఒక తాటికి వచ్చేసి ఒక వేదికను అలంకరించుకొని అందరు కూడా ఏ పండగ అయినా లాస్ట్ మీరు చూసింది వినాయక చవితి కానివ్వండి, బ్రహ్మాండంగా బొల్లారంలో ఈ మండలంలో ఏ కని విని ఎరగని విధంగా అట్టహాసంగా జరిగింది. ఈ మీ ఛానల్ ద్వారా మీరే చూపెట్టడం జరిగినది. బతుకమ్మ కానివ్వండి, బోనాలు కానివ్వండి, ఈరోజు ఈ రంజాన్ ఇఫ్తార్ విందు కూడా అదే కూడా అదే విధంగా చేయడం జరిగినది. గతంలో క్రిస్మస్ కూడా అదే విధంగా చేసినాం, ఇప్పుడు కూడా రంజాన్ కూడా ఇదే విధంగా చేసినాం. కుల మతాలకు మా నా వరకు వచ్చి మా ఏదైతే కమిటీ ఉన్నదో, మా మైనార్టీ కొంతమంది నాయకులు ఉన్నారో, మేము ఎప్పుడు కూడా ఒక కులానికి ఒక మతానికి సంబంధించి ఏ ప్రోగ్రాం చేయం. అందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటాం. ఏదైతే సమస్యలు ఉంటాయో దాన్ని పరిష్కరించుకోవాలి. ఇవాళ రంజాన్ ఇఫ్తార్ విందు పార్టీ సందర్భంగా ముస్లిమ్స్ మైనార్టీ సోదరులకు ఏవైతే కష్టాలు ఉన్నాయో, ముస్లిమ్స్ మైనార్టీ సోదరిమణులకు ఎవరికైతే పెళ్ళిళ్ళు కావట్లేదో, ఎవరికైతే ఆడపిల్లలు ఎక్కువ ఉండి తండ్రి లేకపోవడము, ఆడ పేదింటి ఆడపిల్లకి పెళ్ళిళ్ళు చేయడం కానీ అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తలా వంతు మా చేయ ఏదైనా మేము మాకు తోచిన సాయం చేసి వాళ్ళకి పెళ్లి చేసే విధంగా మా ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ రంజాన్ శుభ సందర్భంగా ఈ కార్యక్రమం ఎంచుకోవడం జరిగినది. మీరు వినాయక చవితికి తీసుకుంటే ఆ వర్షన్ వేరు, క్రిస్మస్కి ఆ వర్షన్ వేరు. ఇలా రంజాన్ కాబట్టి మైనార్టీ సోదర సోదరిమణులందరికీ కూడా ఈ పండగ వాతావరణం ఉండాలని చెప్పేసి మా ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మతుల్లా హుసేని గారి ఆధ్వర్యంలో ఇవాళ మన M B C chairman, B C chairman Jaripati Jayapal కూడా రావడం జరిగినది. అట్టహాసంగా బ్రహ్మాండంగా ఇవాళ కుల మతాలకు అతీతంగా ఈ క్రిస్టియన్స్, హిందూస్, మైనార్టీస్ అందరు కలిసి చేసుకున్నారంటే ఆ వేదిక బొల్లారంలా మా దగ్గర జరిగినదని చెప్పి చాలా సంతోషంగా చాలా అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నా గోపి గారు.
సరే, ఈ నియోజకవర్గమే కానివ్వండి, బొల్లారంలో చాలామంది నాయకులుగా ఎదిగిన పరిస్థితులు మనం చూసాం. కానీ ముస్లిం మైనారిటీలకు సంబంధించి ముస్లిం యువకులు పెద్ద ఎత్తున అన్ని పార్టీ కార్యక్రమాల్లో అన్ని పార్టీల్లో తిరుగుతున్నప్పటికీ వాళ్ళకి ప్రాతినిధ్యం పెద్దగా దొరకని పరిస్థితులు ఉన్నాయి. సో మీరు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు, మీ వెంట చాలామంది యువకులు ఉన్నారు. ఏమన్నా ప్రాతినిధ్యం కావాలని కోరుకుంటూ ఉన్నారా?
డెఫినెట్గా కావాలనే కోరుకునే రాజకీయంలోకి వచ్చిన నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పడం ఏంటంటే, నేను గతంలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు ఇంటర్వ్యూ తీసుకుంటా ఉన్నారు. అప్పటి నుంచి కూడా నేను చెప్పడం ఏంటంటే, యువత వల్లనే రాజకీయం నడుస్తుంది, యువకులం వల్లనే దేశం నడుస్తుంది. యువత యువత ఉంటేనే రాజకీయ పార్టీలు ఉన్నాయి, యువత ఉంటేనే నాయకుడు ఉన్నాడు, యువత ఉంటేనే sarpanch, M P T C, Z P T C, M L A, C M కూడా యువత ఉంటేనే ఉన్నది. అలాంటి యువత ఇవాళ వెనుకబడిపోతూ ఉన్నది. యువతకి రాజకీయాలకు ముందు వాడుకుంటున్నారు, రాజకీయాల తర్వాత టిష్యూ పేపర్ లేక తుడిచి పాడేస్తూ ఉన్నారు. నేను ఒకటే ఆకాశంతో ఒకటే లక్ష్యంతో రాజకీయాల్లో రావడం జరిగినది. ఉంటే రాజకీయాల్లో ప్రతి దూసుకుపోవాలి, లేదంటే గమ్మున మన ఇంటి ఫ్యామిలీ పని చేసుకుంటూ మనకు తోచినంత సాయం చేసుకుంటూ తోచినంత కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని చెప్పేసి ఉండేది. కానీ ఈరోజు ఇంత స్పీడ్గా పోతున్నప్పుడు వెనక తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఏ ఎన్నికలైనా కానివ్వండి, అది మున్సిపల్ కావచ్చు, జిహెచ్ఎంసీ కానివ్వండి, బరిలో ఉంటాం ఖచ్చితంగా. అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏదైనా సరే పార్టీ ఏ అవకాశం ఇచ్చినా వాళ్ళని గెలిపించుకుంటాం. ఒకవేళ బీసీ వస్తే మాత్రం ఖచ్చితంగా రణరంగంలో సిద్ధంగా ఉంటాం.
ఫైనల్గా చాలామంది పాపం ఎన్ఎస్యుఐ నుంచి సోహెల్ లాంటి వాళ్ళు కానివ్వండి, యూత్ కాంగ్రెస్ వాళ్ళు, సీనన్న వస్తున్నాడు అంటే పటాన్చెరు నుంచి కూడా చాలామంది వచ్చారు. అందరూ మీకు సహకరించారు. ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఏమన్నా చెప్పదలుచుకున్నారా ఈ యువకుల గురించి?
అయితే యువకులు అంటే మన దగ్గర మైనార్టీ సోదరులు ఉన్నారు. అఫ్రోజ్, సలీం, హఫీజ్, జలీల్, అజ్జు, సాదిక్, ఉస్మాన్, అలాగే క్రిస్టియన్స్ శ్రీను, డానియల్, రాజు, రా ఇట్లా క్రిస్టియన్ సోదరులు, మళ్ళా హిందూస్ ఉపేందర్, రేవంత్, శివారెడ్డి, ఇలాంటి చాలా మందిలు కుల మతాలకు అతీతంగా మీరు చూస్తుంటే వాళ్ళు ఇఫ్తార్ విందు పూర్తి చేసుకున్నాక వాళ్ళకు భోజనాలకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కింద వాళ్ళకు భోజనాలు ఇప్పుడు కూడా మనం ఇక్కడ మైక్లో మాట్లాడిస్తున్నారు మీరు నన్ను, వాళ్ళు కింద వాళ్ళందరూ భోజనాలు పెడతా ఉన్నారు, చాలా కష్టపడతా ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి, మరి జరిపాటి జైపాల్ రే జైపాల్ గారికి, ఎంబీసీ చైర్మన్ గారికి కూడా ఇక్కడ ప్రత్యేక ఇక్కడ వచ్చిన మా అన్నదమ్ములకు హిందూ, ముస్లిం, సిక్, సాయి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరగబోతున్న ఉగాది పండుగకి మీ అందరికీ రేపటికి నూతన సంవత్సరం అంటారు, ఆ నూతన సంవత్సరం హ్యాపీ ఉగాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదములు. ఇలాగే మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి మీకు అండగా నాతో చేతనైనంత సాయం చేసుకుంటూ మీకు అందుబాటులో ఉంటూ మీ సేవలో ఉంటానని చెప్పి చెప్పుకుంటూ ధన్యవాదములు. Thank you.
ఫైనల్గా సరే బషీర్ గారి ఆధ్వర్యంలో జరిగింది ఇఫ్తార్ పార్టీ అని చెప్పి ఆ బ్యానర్లు చూసిన వాళ్ళు అనుకోవచ్చు. కానీ బషీర్ గారికి సాయంగా చాలామంది యువకులే కానివ్వండి, మీరంతా దగ్గరుండి నడిపించారు. బషీర్ గారి కన్నా మీరే ఎక్కువ పనిచేశారు ఈ కార్యక్రమంలో.
గోపి గారు, బషీర్ ఆధ్వర్యంలో ఈ ఇఫ్తార్ విందు జరగడం చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఈ ఈ విందులో ప్రతి ఒక్క సోదరులు సోదరభావంతో రావడం జరిగింది. మండల్ నుంచి, పటాన్చెరు నుంచి, మన కాజీపల్లి నుంచి, అన్ని విలేజ్ల నుంచి పబ్లిక్ రావడం జరిగింది. మా అది అదృష్టం అనుకుంటాం మేము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా విందుకు ఆహ్వానించి రావడం పెద్ద గొప్ప గొప్ప మాట అది. ఎందుకంటే రేపు పొద్దున ఉగాది ఉంది, మా సోదరులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ ఉగాది సందర్భంగా చాలా పనులు ఇచ్చిపెట్టుకొని కూడా వాళ్ళు రావడం జరిగింది. మా ఆలోచన ఏంటంటే యువకులు ముందుకు వచ్చి రాజకీయంలో పాల్గొనాలి అనుకున్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించడం మా బా మా బాధ్యత కాబట్టి. ఎందుకంటే గతంలో బొల్లారంలో చూసినట్లయితే బొల్లారంలో మైనార్టీ అనే విషయాన్ని అనగదొక్కడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మేము రాజ మేము బొల్లారంలో వచ్చి రాజకీయంలో చేరినప్పుడు ఎంపీటీసీగా నేను పార్టీ పార్టిసిపేట్ చేశాను. దాని తర్వాత కోఆప్షన్ సభ్యులుగా నేను నిలవడం జరిగింది. కౌన్సిలర్గా నేను అడిగినప్పుడు మైనార్టీకి అవకాశం రావడం లేదు, అంటే ఇవ్వలేదు. ఎందుకంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో కూడా వన్ టికెట్ అన్న ఇరవై రెండు కౌన్సిలర్స్ ఉన్నాయి బొల్లారంలో, ఒక్క టికెట్ మైనార్టీకి ఇవ్వడం కా ఇవ్వవలసింది కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ఇలాంటి అనగ అనకతో అనుకు అనగదొక్కుతారు కాబట్టి స్థానికంగా ఎదుగుదల లేదు. మేము కూడా ఏదన్నా ఒక యూనిటీగా రావాలి, ఒక ఐక్యతగా మేము కూడా ముందుకు సాగాలని చెప్పి మరి బషీర్ని కూడా ప్రోత్సహిస్తున్నాం జరుగుతున్నాం. రేపు భవిష్యత్తు కాలంలో ఒకవేళ ఆయన అదృష్ట అదృష్టం మంచిగా ఉండి ఏదైనా టికెట్ వచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మేము తనకు సహాయం చేస్తాము. తన తనకు ఏ ఏ రకమైన సహాయానికి మేము అండగా ఉంటాము. అన్ని విధాలుగా అండగా ఉండి మేము గెలిపించే ప్రయత్నం చేసుకుంటాము.
అండ్ ఒక విషయం అయితే మనం మాట్లాడుకోవాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక కార్యక్రమం చేయాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నదో మనం నోటితో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. ఇంత ఖర్చును భరించుకొని ఒక యువ నాయకుడు ఇట్లాంటి కార్యక్రమాలు, ఇది ఒకటే కాదు, గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలకు మేము వచ్చాం. బతుకమ్మ కానివ్వండి, వినాయక చవితి కానివ్వండి. ఆ ధైర్యం బషీర్కి ఎట్లా వస్తుందని అనుకోవచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు కదా
సార్. నేను చెప్పడం ఏంటంటే బషీర్ ఇది రాజకీయానికి నాకు ప నాకు పలుకుబడిగా పనికొస్తుందని చెప్పి ఆ ఉద్దేశంతో చేస చేయడం లేదు. మన మనసు బా మనసు బాగుంది కాబట్టి అందరినీ తీసుకుని నడవాలి. ఈ తెలంగాణలో ఒక మిత్రభావన ఉండాలి, అన్ని కులాలు మా కులాలుగా భావించి అందరూ ఐక్యతగా ఉండాలి, అన్నదమ్ములు కలిసి ఉండాలని చెప్పి తన ఎక్కడి నుంచి తీసుకొస్తున్న వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఏముంది, మరి ఆయన ఏం చేస్తున్న సంగతి ఎవరికి చెప్పడం జరగలేదు ఇప్పటివరకు. అయితే ఏదైనా సాయం చేద్దామన్నా అన్న నాకు అవసరం లేదు, నేను ఒక్కనే భరించుకుంటా, నేను చేసుకుంటా, ఇది నాకు మాత్రం ఎలాంటి సాయం వద్దన్న, మీరు అండగా ఉండండి చాలు, మాకు పెద్ద దిక్కు ఉండండి చాలు అని చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇప్పటివరకు ఏ కార్యక్రమం చేసినా కూడా దీంట్లో కపటం లేకుండా కార్యక్రమం చేయడం జరిగింది. బతుకమ్మ కానివ్వండి, ఇలా క్రిస్టియన్స్ మన క్రిస్మస్ కానివ్వండి, ఏదైనా సరే మాకు అలాంటి భావన ఏది లేదు. మేము ఇప్పటివరకు అయితే బొల్లారంలో మిత్రభావన చాలా బాగుంది. ఎందుకంటే మేము ఇక్కడ ఉన్న అందరి హిందూస్ అయినా సరే మేము ఒక కులానికి అతీతంగా మామ కాక ఇంతకుముందు చంద్రాడి పెద్ద పెద్దలు చెప్పినట్టు మేము ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాం. ఇక్కడ ఆ రిలేషన్షిప్ కంటిన్యూ నడుస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాము. మరి ఎక్కడి నుంచి తన కష్టం ఎక్కడి నుంచి ఉంది, లేకుంటే తను ఏం కష్టం చేస్తున్న సంగతి మాకు తెలియదు. కానీ ప్రజల పక్షాన మాత్రం సపోర్ట్ బాగుంది, ప్రజలు కూడా ఆకర్షణీయంగా ఉన్నారు. ఇప్పుడు
ఎన్ఎస్యుఐ నుంచి సోహిల్ ఉన్నాడు, ఎట్లా ఎట్లా అనిపించింది? ఎందుకంటే మీలాంటి యువకులే ఈరోజు బషీర్ అన్న లాంటి వాళ్ళు ముందుకెళ్తున్నారంటే మనందరం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ యువ నాయకత్వమే కావాలి ఇప్పుడున్న రాజకీయాలకి.
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు దీంట్లో ఒకదాంటే స్టూడెంట్స్ కోసం ఫైట్ చేస్తాం, అన్నిటి కోసం ఫైట్ చేస్తాం. ఇట్లాంటివి ఏమన్నా మాకు ఇట్లా మతభేదాలు ఇట్లాంటివి మాకు ఏమి ఉండవు అన్న. మాకు ఒక ఎవరైనా హిందూ అయినా సరే, ముస్లిం అయినా సరే, సిక్ అయినా సరే, ఈసాయి అయినా సరే మేము అన్న అన్నదమ్ములు లెక్కనే ఉంటాం, అన్నదమ్ములు అన్నదమ్ములు లెక్కనే ఉండాలనుకుంటాం. ఇప్పుడు మా కాన్స్టిట్యుయెన్సీలో వచ్చేసరికి ఇప్పుడు బషీర్ అన్న మైనారిటీస్ నుంచి ఇనిషియేటివ్ తీసుకొని అంతగానం ఖర్చు పెట్టుకొని అంతా చేసుకొని మా దగ్గర కూడా మైనారిటీ నుంచి ఇన్ని రోజులు మా మామ మునీర్ మామ ఉండే, ఇప్పుడు కూడా ఆయన ఉన్నాడు. ఇప్పుడు బషీర్ అన్న కూడా కొంచెం మేము సపోర్ట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఓన్ not only ఈ రంజాన్ కాదు, ఆయన గతంలో చూసుకుంటే లాస్ట్ టైం వినాయక చవితికి కూడా గ్రాండ్గా వినాయక చవితి చేయడం జరిగింది బషీర్ అన్న. అట్లాంటిది ఇప్పుడు రంజాన్ గురించి కూడా, రంజాన్ కూడా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇంత జనాభా హిందూ ఇఫ్తార్ విందు జరిగింది. దీనికోసం నేను చాలా సంతోషంగా ఉన్నా. ఇంకా ఏమైనా సరే ఈ దీంతోటే కాదు, ఇంకా వేరే వేరే విధంగా ఏ ప్రోగ్రామ్ అయినా సరే బషీర్ అన్న కోసం, మామ కోసం, మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మా సీనన్న కోసం ఇక్కడ దాకానే కాదు ఏదైనా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
చాలామంది యువ నాయకులు కనిపిస్తూ ఉన్నారు, యువకులు కనిపిస్తూ ఉన్నారు. అందరి సహకారంతో, అందరి సపోర్ట్తో ఈరోజు Bollaram Municipality లో ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమం అయితే అత్యద్భుతంగా ముగిసింది. బషీర్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. బషీర్తో పాటు ఎవరైతే ముస్లిం మైనారిటీ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ప్రస్తుత రాజకీయాల్లో ముస్లిం మైనారిటీ నాయకుల పాత్ర పెరగాల్సిన అవసరం ఉంది. దానికి దానికి అనుగుణంగా కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తున్నామని చెప్పి బషీర్ చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఎన్నికలు ఏ వచ్చినా ఖచ్చితంగా ముస్లిం మైనారిటీ నుంచి తమ నాయకత్వం ఖచ్చితంగా బలపరిచేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం, Bollaram Municipality నుంచి.